ఏపీ మంత్రి నారా లోకేష్ నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో పర్యటిస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తిలో రాష్ట్ర అగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ దివంగత మాలేపాటి సుబ్బానాయుడు నివాసానికి లోకేష్ వెళ్లారు. మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను లోకేష్ పరామర్శించారు. కార్యకర్తలకు, పార్టీ నేతలకు టీడీపీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. అంతకుముందు ఒంగోలు దగ్గర లోకేష్కు టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. టంగుటూరు టోల్గేట్ వద్ద Ongole M P Magunta Srinivasulu Reddy, A P tour maritime board chairman ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఇటు కందుకూరు నియోజకవర్గం తెట్టు వద్ద ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు భారీ గజమాలతో లోకేష్కు స్వాగతం చెప్పారు. తన పర్యటనలో ప్రజలు, కార్యకర్తల నుంచి అర్జీలను లోకేష్ స్వీకరించారు.
నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగులో ఆనాటి మహానాడులో కార్యకర్తలకు ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని నేను ప్రతిపాదించినప్పుడు ఇక్కడున్న పెద్దలతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సహా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఒక నిధే కాదు, ఒక విభాగం ఏర్పాటు చేయండి, కార్యకర్తల్ని మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోండి అని నాకు చెప్తాం జరిగింది. ఇప్పటికీ కార్యకర్తల సంక్షేమం కోసం నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది. అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి పాలకులు మా కార్యకర్తలను చంపేస్తే వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదని హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చడం జరిగింది.